అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
ఫార్మా సేజ్ కార్మికుల భద్రతకై సిపిఐ రక్షణ బైక్ యాత్ర. పరిశ్రమలో ఉద్యోగులు, కార్మికులకు భద్రత రక్షణ కల్పించి వేతనాలు పెంచాలని ప్రధాన డిమాండ్లతో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన బైక్ యాత్ర అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో చేరుకుంది. సిపిఎం జిల్లా కార్యదర్శి లోకనాథం మాట్లాడుతూ ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు నివారణకై ప్రభుత్వాలు, యాజమాన్యాల పటిష్ట చర్యలు తీసుకోవాలన్నారు. ప్రమాదాల్లో మృతి చెందిన కార్మికుల కుటుంబాలను కంపెనీల యాజమాన్యం ఆదుకోవాలని కోరారు. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. కంపెనీ చట్టాలను కఠినంగా అమలు చేసి సంబంధిత అధికారులు పర్యవేక్షించాలన్నారు. ఇటీవల ఎసెన్షియల్ ఫార్మా కంపెనీలో 17 మంది మృతి చెంది మరో 23 మంది క్షతగాత్రులైనప్పటికీ యాజమాన్యంపై సాధారణ కేసులు మాత్రమే నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నాసి రకం రియాక్టర్లతో ఫార్మా కంపెనీలు కార్మికులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, వాటన్నిటిని నిపుణులతో పరీక్షించాలని తెలిపారు. 20వ తారీఖున అచ్యుతాపురంలో జరగనున్న ఫార్మా సెజ్ కార్మికుల భద్రతకై సభను విజయవంతం చేయాలని కోరారు.
అచ్యుతాపురం ప్రాంతంలో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ బహిరంగ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు పాల్గొంటారు. ఎందుకని సిపిఎం పార్టీ ఈ రక్షణ యాత్ర చేపట్టింది? ఈరోజు పరిశ్రమలు వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, యువతకు ఉపాధి లభిస్తుంది, పరిశ్రమ వచ్చినటువంటి ప్రాంతాలు, మండలాలు, జిల్లాలు అభివృద్ధి అవుతాయని చెప్పని ప్రభుత్వాలు ఏకరువు పెడుతున్నాయి. పరిశ్రమలు వస్తున్నాయి. కానీ పరిశ్రమలు వచ్చాక ప్రభుత్వం చెప్తున్నట్టు స్థానికులకు ఉపాధి, ప్రజలకు రక్షణ, మండల అభివృద్ధి, జిల్లా అభివృద్ధి జరుగుతుందని చెప్పినంటే ప్రభుత్వం చెప్తున్న దానికి ఆచరణకి పూర్తి వ్యత్యాసం ఉన్నది. ఓ పరిశ్రమ వచ్చేటప్పుడు ఆ పరిశ్రమ చుట్టుపక్కల ఉన్నటువంటి యువతకి స్థానికులు 70% ఉపాధి ఇవ్వాలి. మా ప్రభుత్వం వస్తే ఆ విధంగా ఉపాధి కల్పిస్తాం. చదువుకున్న నిరుద్యోగులకి, చదువులేని నిరుద్యోగులు కూడా స్థానిక పరిశ్రమలో 70 మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. అసెంబ్లీలో తీర్మానాలు చేశారు. కానీ ఆచరణకు వచ్చేసరికల్లా స్థానికులకి ఎవరికి ఉపాధి అవకాశాలు లేకుండా యజమాని బంధువులు, వారి కులం వాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అక్కడ ఉపాధి అవకాశాలు కల్పించి వారికి కార్మిక చట్టాలు అమలు చేయకుండా నిలువుదోపిడీ చేస్తున్నారు. రెండో వైపు నుంచి స్థానిక ఉపాధి అవకాశాలు లేకుండా నిరుద్యోగులు పెంచే కార్యక్రమం పూనుకుంటూ ఉన్నారు. రెండో వైపున
ఫార్మా సెజ్ కార్మికులకి, ప్రజలకి భద్రత కల్పించాలని సిపిఎం పార్టీ 5 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం.
మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీలో విపరీతమైన పేలుళ్లు జరుగుతూ ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళు వస్తారా రారని బితుకు బితుకుమంటూ బ్రతకాల్సిన స్థితి ఏర్పడతా ఉంది. యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు, చట్టాలు కూడా ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం చర్యలు తీసుకోకుండా, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టకుండా వ్యవహారం చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికార ప్రతిపక్ష పార్టీలకి యాజమాన్యాలు కొమ్ము కాసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప చట్టాలని అమలు చేసే స్థితిలో లేరు. ఇటీవల కాలంలో ఎసెన్షియా ఫార్మాలో దాదాపు 17 మంది చనిపోయారు. అట్లాగే 35 మంది క్షతగాత్రులయ్యారు. ఆ పరిశ్రమ యాజమాన్యం మీద పెట్టిన కేసు 125, 125B అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేయచ్చు. మామూలుగా సాధారణంగా ఎవరైనా చిన్న తప్పు చేస్తే అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారు, లేదంటే 15 ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తారు. కానీ ఈరోజు వచ్చేసరికి దాని భిన్నమైన వ్యవహారం చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో నక్కపల్లి ఈ ప్రాంతంలో కూడా బల్క్ డ్రగ్ వచ్చేదానికి అవకాశం ఉందనేది చెప్తా ఉన్నారు. ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తా ఉన్నారు, భూములు ఇస్తా ఉన్నారు, పరిశ్రమలకు నీళ్లు ఇస్తా ఉన్నారు, కరెంట్లో సబ్సిడీలు ఇస్తా ఉన్నారు. కానీ ఈ ప్రాంతానికి సంబంధించి భూగర్భ జలాలు కలుషితం అయిపోతే నివారణ చర్యలు ఏం చేపడుతున్నారు అనేది ఇక్కడ దక్కన్ కెమికల్స్లో కానీ హెట్రోడ్రగ్స్ సంబంధించిన దానిలో సేఫ్టీ ఆడిట్ సక్రమంగా జరుగుతుందా, వాళ్ళకి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారా లేదనేది కూడా పర్యవేక్షణ చేస్తున్న సందర్భం లేదు. కాబట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ 5 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. కార్మికులు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి, ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, చట్టాలను అమలు చేయకపోతే మాత్రం ప్రజల చైతన్యంతో ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Please subscribe our channel AP Power News.